2014 ఎన్నికల్లో 600 హామీలతో మేనిఫెస్టోని ముద్రించి ఇంటింటికి పంపించిన చంద్రబాబు నాయుడు గారు హామీలను అమలు చేయడం చేతగాక మేనిఫెస్టోని పంచనామా చేసి పాతరేసిండు. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు నవరత్నాల పేరుతో ఇచ్చిన హామీలను 99% అమలు చేసిన జగన్ గారి 2024 మేనిఫెస్టోని చూసి ఏమి చేయాలో అర్థం కాక, హామీలను అమలు చేయడం చేతగాక జగన్ చేతులు ఎత్తేశాడు అని ప్రచారం చేస్తున్నాడు, చెప్పుకొస్తున్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ఇదే జగన్ గారి పథకాలను తెలంగాణలో, కర్ణాటకలో కాంగ్రెస్ ఇచ్చిన పథకాలను కాపీ కొట్టి తన మేనిఫెస్టోకి ఇద్దరు ఆర్టిస్టులతో మేకప్ వేయించి మెరుగులు దిద్దుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అమలుకు సాధ్యం కాని హామీలను ఇస్తూ 2014 తరహాలోనే అదే కూటమి 2024లో కూడా ప్రజలను మోసం చేయడానికి ముఖానికి రంగులు వేసుకొని వస్తున్నారు. ఆంధ్ర ప్రజలు టీడీపీ కూటమిని నమ్మి ఓటు వేశారు అంటే 2014 తరహాలోనే మళ్ళీ మోసపోతారు. చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన హామీలను అమలు చేసిన చరిత్ర లేదు. కాబట్టి ప్రజలు ఒక్కసారి ఆలోచించండి ఓటు వేసే ముందు. ఎవరైతే మన ఇంటి వద్దే మనకు పెన్షన్లు ఇస్తున్నారో, మనకు ఇంటి వద్దే మన ఊర్లోని అన్ని సేవలు అందుతున్నాయో, ఏ ప్రభుత్వం అయితే మనకు మంచి చేస్తుందో ఆలోచించి ఓటు వేయండి.